ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చీమకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో police ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. prakasham జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ప్రజలకు భరోసా కల్పిస్తున్నట్లు సిఐ దుర్గాప్రసాద్ నిర్వహించారు. అదేవిధంగా చీమకుర్తి పరిధిలో ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎన్నికల నియమావళిని ఎవరైనా అతిక్రమించి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. రాబో general elections twenty twenty four సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు చీమకుర్తి మండలంలోని సమస్యాత్మక గ్రామాలు, ఇంతకుముందు గతంలో ఎలక్షన్స్ టైంలో చిన్న చిన్న కేసులున్న విలేజెస్, కాంప్లికేటెడ్ విలేజెస్, ఈ విలేజెస్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరిగేదానికి గాను లోకల్గా ఉన్న మన సివిల్ ఫోర్సు, ఏపీఎస్పీఏ కాకుండా మనకు బిఎస్ఎఫ్ ఫోర్స్ రావడం కూడా జరిగింది. ఈ ఫోర్స్తో గ్రామాల్లో కవాతు నిర్వహించి ఎవరైనా కానీ free and fair election vote casting free and fair చేసుకునేదానికి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కోసం గ్రామాల్లో ఈ ఫోర్స్తో కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మన మండలంలో, చీమకుర్తి మండలంలోని కాంప్లికేటెడ్ విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ అన్నింటిలో కూడా వీరితో కవాతు నిర్వహించి ప్రజల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఓటుని వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేసుకునే విధంగా వారికి మనోధైర్యాన్ని నింపే చర్యల్లో భాగంగా ఈ బిఎస్ఎఫ్ ఫోర్స్తో మన మండలంలో ఈ రోజు నుంచి కూడా సమస్యాత్మక గ్రామాల్లో కవాతు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి రాబో ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఎటువంటి గొడవలకు పోకుండా ఎలక్షన్ కమిషన్ వారి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ పాటిస్తూ తమ ఓటును తమరు వినియోగించుకునే విధంగా అలవాటు పరుచుకొని ఎవరు భయపడకుండా తమ ఓటును వినియోగించుకునే విధంగా ఇబ్బందులు లేకుండా మీరంతా కూడా ప్రిపేర్ అవ్వాలని చెప్పి ప్రతి అలాగే ప్రజల్ని శాంతియుతంగా గ్రామాల్లో ఉండి గొడవలు లేకుండా ఎలక్షన్ నిర్వహించేదానికి సహకరించాల్సిందని చీమకుర్తి ప్రజలందరినీ కూడా, మండల ప్రజలందరినీ కూడా పోలీసు వారు పోలీసు వారు మా తరపున విజ్ఞప్తి చేస్తారు.